హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ చక్కెర పొంగల్ అండి. అది స్వీట్ పొంగల్. సో ప్రాసెస్ చూసేయండి. Two cups rice, one cup పెసరపప్పు తీసుకున్నాను. అవి లైట్గా ఫ్రై చేసిన తర్వాత వాష్ చేసి నానబెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, పక్కన పెట్టుకున్నాను. ఈలోపు డ్రై ఫ్రూట్స్ కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. బాదం, కాషు అండ్ ఎండు కొబ్బరి తీసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామండి. అండ్ అందులో కావాల్సిన సరిపడా బెల్లం, షుగర్ కూడా తీసి సపరేట్ చేసుకుందాం. ఈలోపు మనం నానబెట్టుకున్న బియ్యం పప్పు నానతాయి కదా, అది స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. సో చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్ మీదే బాయిల్ అవుతూ ఉండాలండి. ఈలోపు మనకు కావాల్సిన బెల్లం తీసుకుని అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఉంచుకుందాము. అండ్ మనం తీసుకున్న షుగర్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇది మనం వాటర్ బాయిలింగ్ పెట్టుకోవాలండి. నేను అది కూడా మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ రైస్ అనేది ఉడుకుతుంది. వాటర్ అనేవి తక్కువ తీసుకోండి, మళ్ళీ ఎక్కువైపోతే అవి ఆవిరడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు రైస్ అనేది మెత్తగా అయిపోతుంది కదా. సో సో చూస్తున్నారు కదా, మనం చూసుకుంటే అది కుక్ అయిందా లేదా అని తెలుస్తుంది. సో అది పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం బెల్లం తీసుకున్నాం కదా, అందులో వాటర్ యాడ్ చేసుకుని అది కూడా స్టవ్ మీద పెట్టుకుందాము. సో చూస్తున్నారు కదా, బెల్లం అనేది టోటల్గా కరిగింది. అది కూడా కొంచెం కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ హోమ్ మేడ్ ఘీ అండి ఇది. మనకు కావాల్సినంత నెయ్యి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. సో చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఉడికిన రైస్ తీసుకున్నాం కదా, అందులోకి మనకు కావాల్సినంత బెల్లం యాడ్ చేసుకోవాలి. మనకు కావాల్సిన స్వీట్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, అది ఎండు కొబ్బరి, నెక్స్ట్ కిస్మిస్ అండ్ బాదం, జీడిపప్పు, ఇవన్నీ ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. అది ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనకు కావాల్సినంత గీ యాడ్ చేసుకోవాలి. గీ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు కొంచెం లైట్గా యాడ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఒక త్రీ స్పూన్స్ గీ అనేది యాడ్ చేసాము. నెక్స్ట్ యాలకుల పౌడర్ అండి. యాలకులు అవి దంచాలంటే ఇప్పుడు షుగర్ వేసి దంచుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పచ్చకర్పూరం, మనం ఏ ప్రసాదాలు చేసుకున్నా ఫస్ట్ ఇదే ఉండాలండి మెయిన్ దేవుడికి పెట్టుకోవాలంటే. సో పచ్చకర్పూరం కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకుని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి, స్వీట్ పొంగల్ రెడీ. ఇప్పుడు ఆల్రెడీ ఫెస్టివల్ వస్తుంది కదండి, వినాయక చవితి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.